హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా గమనించారా? పక్షులు ఎప్పుడూ కరెంటు తీగల మీద సేద తీరుతూ ఉంటాయి. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే వాటికి మాత్రం కరెంటు షాక్ తగలదు. మన చేత్తో ఆ తీగను తాకితే మాత్రం ఒక్క సెకండ్లో మనం షాక్తో కింద పడిపోతాం. అయితే మనకు తగిలే కరెంట్ షాక్ పక్షులకు ఎందుకు తగలదు? ఇది కేవలం అదృష్టం కాదు, దాని వెనక ఒక అద్భుతమైన భౌతిక శాస్త్ర రహస్యం ఉంది. ఆ రహస్యాన్ని మనం ఈ వీడియోలో సింపుల్గా ఉదాహరణలతో అర్థం చేసుకుందాం రండి. పార్ట్ వన్, అసలు కరెంటు అంటే ఏమిటి? కరెంట్ అనేది ఎలక్ట్రాన్ల ప్రవాహం. ఇది ఎల్లప్పుడూ హై వోల్టేజ్ నుండి లో వోల్టేజ్ వైపు ప్రవహిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే కరెంటు ఒక నీటి ప్రవాహం లాంటిది. ఎత్తైన చోట ఉన్న నీరు ఎల్లప్పుడూ దిగువ వైపు ప్రవహిస్తుంది. అలాగే కరెంటు కూడా ఎక్కువ వోల్టేజ్ ఉన్న చోటు నుండి తక్కువ వోల్టేజ్ ఉన్న చోటుకు ప్రవహిస్తుందన్నమాట. కరెంటు ప్రవహించడానికి ముఖ్యంగా రెండు పాయింట్లు అవసరం. ఒకటి, అది ఎక్కడ నుంచి వస్తుందో, రెండు, అది ఎక్కడికి వెళుతుందో అనే రెండు పాయింట్లు కలిస్తేనే కరెంటు పూర్తి సర్క్యూట్ అవుతుంది. అంటే ఒక రోడ్డు పూర్తిగా ఉంటేనే వాహనం ప్రయాణం చేయగలదు కదా, అలాగన్నమాట. పార్ట్ టూ, పక్షి తీగపై వాలినప్పుడు ఏం జరుగుతుంది? పక్షి ఒక కరెంటు తీగపై వాలుతుంది. అది ఒకే తీగను మాత్రమే తాకుతుంది, రెండు తీగలను కాదు. ఆ తీగలో కరెంటు నడుస్తున్నా కూడా పక్షి శరీరం ఆ తీగతో ఒకే వోల్టేజ్ స్థాయిలో ఉంటుంది. అంటే తీగలో ఎక్కడా వోల్టేజ్ తేడా లేదు. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మీరు ఒక ఎలక్ట్రిక్ రైలులో కూర్చున్నారు అని అనుకోండి. రైలు వంద కిలోమీటర్ల వేగంతో వెళ్తోంది. మీరు రైలులో ఉన్నప్పుడు మీకు రైలు కదిలినట్టు అనిపించదు కదా, ఎందుకంటే మీరు కూడా రైలుతో పాటు అదే వేగంలో కదులుతున్నారు అన్నమాట. అదేవిధంగా పక్షి కూడా తీగతో ఒకే వోల్టేజ్ స్థాయిలో ఉంటుంది. అందుకే కరెంటు దాని శరీరంలోకి ప్రవహించదు. పార్ట్ త్రీ, ఎప్పుడు పక్షికి షాక్ తగులుతుంది? పక్షి రెండు వోల్టేజ్ లెవెల్స్ మధ్య వాలితే మాత్రమే ప్రమాదం. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఒక పక్షి ఒక కరెంటు తీగపై వాలుతూ తన రెక్క లేదా కాలు మరొక తీగకు తగిలితే లేదా ఒక తీగను తాకితే, అదే సమయంలో లోహపు పీలర్ లేదా నేలను తాకితే అప్పుడు రెండు వోల్టేజీల మధ్య పొటెన్షియల్ డిఫరెన్స్ వస్తుంది.
కరెంటు ఎక్కువ వోల్టేజ్ నుండి తక్కువ వోల్టేజ్ వైపుకు అంటే పక్షి శరీరం ద్వారా ప్రవహిస్తుంది. అప్పుడు ఆ పక్షికి తీవ్రంగా షాక్ తగిలి చనిపోవచ్చు. అందుకే మీరు గమనిస్తే పెద్ద పక్షులు అంటే గద్దలు, కాకులు లాంటివి రెండు తీగల మధ్య వాలినప్పుడు కొన్నిసార్లు మృతి చెందుతూ ఉంటాయి. పార్ట్ ఫోర్, శాస్త్రీయంగా ఏం జరుగుతుంది? ప్రతి పదార్థానికి ఒక రెసిస్టెన్స్ ఉంటుంది. కరెంటు ఎప్పుడు తక్కువ రెసిస్టెన్స్ ఉన్న మార్గంలోనే ప్రవహిస్తుంది. తీగలు కరెంటు ప్రవహించడానికి చాలా సులభమైన మార్గం. కానీ పక్షి శరీరం అంత సులభమైన మార్గం కాదు. దానిలో నీరు, కణజాలం, రోమాలు మొదలైనవి కూడా ఉంటాయి. కాబట్టి కరెంటు తీగ ద్వారా మాత్రమే వెళ్ళడమే తక్కువ రెసిస్టెన్స్ ఉన్న మార్గం. దాంతో కరెంటు పక్షిని పూర్తిగా వదిలేసి ముందుకు వెళ్తుంది. పార్ట్ ఫైవ్, మనం తాకితే ఎందుకు షాక్ తగులుతుంది ఇప్పుడు తెలుసుకుందాం. మనం కరెంటు తీగను తాకితే మాత్రం షాక్ తగులుతుంది. ఎందుకంటే మన శరీరం గ్రౌండ్ను తాకుతుంది. అంటే కరెంటు మన ద్వారా వెళ్ళి నేలకు చేరుతుందన్నమాట. అప్పుడు ఇది పూర్తి సర్క్యూట్ అవుతుంది. అందుకే కరెంటు మన శరీరంలో ప్రవహించి ప్రమాదం కలిగిస్తుంది. కానీ పక్షి నేలను తాకదు, అందుకే సర్క్యూట్ క్లోజ్ కాదు. అందువల్ల కరెంటు ప్రవహించదు. ఫైనల్గా చెప్పాలంటే ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు కదా, పక్షులు కరెంటు తీగపై వాలినా వాటికి షాక్ తగలదు. ఎందుకంటే అవి ఒకే వోల్టేజ్ ఉన్న తీగను మాత్రమే తాకుతున్నాయి. కానీ ఒకేసారి రెండు తీగలు లేదా నేలను తాకితే మాత్రం కరెంటు వాటి ద్వారా ప్రవహించి ప్రాణాంతకం అవుతుంది. ఇది మనకు నేర్పించే సైన్స్ రహస్యం. విద్యుత్ శక్తి అద్భుతమైనది, కానీ జాగ్రత్తగా వాడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి సైన్స్ ఫ్యాక్ట్స్ వీడియోలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.